ఎన్నో ఆశలు పెట్టుకున్న మామిడి పంట ఈ ఏడాది రైతులకు కష్టనష్టాలు పాల్చేసింది. దీంతో ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని పలువురు రైతులు దాదాపు దశాబ్దాల కాలం నాటి మామిడి చెట్లను జేసీబీల సాయంతో పెక్కిలించేశారు, రెండుగా చీల్చి నరికించేశారు. వారి ఆక్రోశాన్ని మామిడి చెట్లపై చూపారు. ఏమీ చేయలేని పరిస్థితిలో ఇలా వారు తమ తోటల్లోని మామిడి చెట్లను పూర్తిగా పెక్కిలించి బయటకు వేర్లతో సహా తీసేశారు. ఎందుకంటే వారికి మనసు కలిగిన బాధ అలాంటిది. ఎన్నో ఆశలతో ఒకటికి నాలుగు సార్లు పంట చేతికొచ్చే సమయానికి మందులు పిచికారి చేసి ఈ ఏడాది చేసిన అప్పులు గట్టెక్కచిల్లే అనే వారి ఆశలపై నీళ్లు చల్లుతూ పంట చేతికొచ్చే సమయంలో గిట్టుబాటు ధరలు లేక రైతులు ఈ ఏడాది పూర్తిగా నష్టపోయారు. దీంతో వారి మనోవేదనను, తీవ్ర ఆవేదనను దశాబ్దాల కాలం నాటి మామిడి చెట్లపై చూపారు. శుక్రవారం చిత్తూరు జిల్లా పూతలపట్టు మండలం వేపన్నపల్లి గ్రామానికి చెందిన రైతు వి సుధాకర్ తనకున్న మామిడి చెట్లను నరికేశాడు. మామిడికి డిమాండ్ లేకపోవడంతో ఎంతో శ్రద్ధగా పెంచుకున్న 8 ఏళ్ల వయసున్న దాదాపు 100 మామిడి చెట్లను పూర్తిగా నరికేసినట్లు ఆయన ఆవేదనతో తెలిపారు. రాబోయే రోజుల్లో కూడా మామిడికి గిట్టుబాటు ధర ఉంటుందో లేదో అన్న అనుమానంతోనే ఈ పని చేసినట్లు ఆయన పేర్కొన్నారు. ఎందుకంటే గత ఏడాది కంటే ఈ ఏడాది చిత్తూరు జిల్లా పరిధిలో దాదాపు 1,10,000 టన్నులు పంట అధికంగా పండింది. ఇక రాబోయే రోజుల్లో కూడా ఇలాగే పంటలు కాపు ఎక్కువ వచ్చి ధరలు లేకపోతే రైతులకు ఇలాంటి పరిస్థితి దాపురించే అవకాశం ఉందని, అందుకే ఆవేదనతో ఈ బాధని భరించలేక తాను ఎంతో శ్రద్ధగా పెంచుకున్న 8 ఏళ్ల నాటి మామిడి చెట్లు పూర్తిగా నరికేసినట్లు ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.